పూజారి అడుగుతాడు బిచ్చగాడిని, ఓరి ఓరి ఇన్ని ఆస్తిపాస్తులు ఎలా సంపాదించావురా అని. బిచ్చగాడు చెప్తాడు, స్వామి రోజుకు మీరు 1000 మంది భోజనం పెడితే నా దరిద్రం పోతుందని చెప్పారు. నేను పడుకునే మర్రి చెట్టు కాడ కొన్ని వేల చీమలున్నాయి, రోజు బెల్లం మొక్క తీసుకెళ్లి పెట్టాను స్వామి. ఒకరోజు ఒకడు సూట్ కేసు తీసుకొచ్చి మర్రి చెట్టు త్వరలో పెట్టాడు. ఏంటా అని చూసేలోపు వాడిని బస్సు గుద్ది చంపి అక్కడికక్కడే చచ్చిపోయాడు. పోలీసులు వచ్చి వాడు ఒక స్మగ్లర్ అని చెప్పి తీసుకువెళ్ళిపోయారు. ఆ సూట్ కేసు ఓపెన్ చేస్తే వజ్రాలు డబ్బు ఉన్నాయి, వాటితో దేవుడు పంపించాడని నేను వ్యాపారం చేసి ఇంత వాడినయ్యాను స్వామి అంటారు. చీమలే కదా అనుకుంటారు చాలామంది, కానీ మూగజీవాల కడుపు నింపినప్పుడు దేవుడు మన కడుపు నింపుతాడు, అలాగే మన కష్టం తీరుస్తాడు, మన కష్టాల్లో తోడుగా ఉంటాడు, మన బాధల్ని పంచుకుంటుంటాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నగ్న సత్యం. అందులో నల్ల చీమలకి అంటే ఆహారం పెట్టినప్పుడు శని ప్రభావం, ఏలినాటి శని ప్రభావం తొలగిపోతుందంట. ఒకసారి పెట్టి చూడండి.